నువ్వు ఆగస్టు పదిహేను లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేను లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రావపు గన్పార్క్ దగ్గరికి మనమిద్దాం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం మేధావుల చేతుల్లో పెడదాం ఆగస్టు పదిహేను లోగా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేక తీసుకపోయి స్పీకర్ గారికి ఇస్తారు ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేక తీసుకపోయి గవర్నర్ గారికి ఇస్తారు దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా